హై నోర్మోయ్, యూజ్లెస్ ఫెలో, గెట్ అవుట్. ఏం మాట్లాడుతున్నావు? తిడుతున్నారు అని అనుకుంటున్నారా? ఈ మాటలు అన్నది నేను కాదండి, సాక్షాత్తు రాష్ట్ర మంత్రి. ఈ మధ్య కో కూటమి నేతలు, ముఖ్యంగా టీడీపీ నేతలు ఇష్టానుసారం నోటికొచ్చింది మాట్లాడుతూ, ఎంతటి వారైనా, అది సామాన్యుడైనా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక మాజీ మంత్రి అయినా, మాజీ ముఖ్యమంత్రి అయినా సరే, వాళ్ళ నోటికి అద్దు అదుపు లేకుండా వాళ్ళు తిట్ల పర్వంతో అవతల వాళ్ళని బండబూతులు తిట్టే కార్యక్రమాన్ని చేస్తున్నారు. మొన్నటికి మొన్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఎలా మాట్లాడాడు, ఆయన అధికారులతో ఎలా మాట్లాడతాడో ఆయన రాజకీయ నాయకులతోనూ అలాగే మాట్లాడతాడు. నిన్నటికి నిన్న రోజా గారిపై గాలి భానుప్రకాష్ నగిరి టీడీపీ ఎమ్మెల్యే ఏ విధంగా మాట్లాడాడో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ చూశారు, మనం వీడియోలో చూపించాం. నిన్న అమరావతిలో శ్రీనివాస్ రోజా గారిపై తిట్ల పర్వం, తిట్ల దండకం ఎత్తుకున్నాడు. ఆయన నోటికి అద్దు అదుపు లేకుండా ఒక మహిళతో ఎలా మాట్లాడాలి, ఒక మహిళను ఎలా మాట్లాడాలి అనే కనీసం సంస్కారం కూడా లేకుండా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చాలా చాలా బాధాకరంగా ఉన్నాయి. వాళ్ళందరికీ తోడు జేసీ ప్రభాకర్ రెడ్డి, గాలి భానుప్రకాష్, వీళ్ళకు తోడు ఇప్పుడు కొత్తగా మంత్రి నారాయణ గారు ఒక మంత్రిగా ఉండి, గొప్ప పదవిలో ఉండి, నారాయణ విద్యా సంస్థలకి అధినేతగా ఉండి, ఆయన ఈరోజు ఒక కాంట్రాక్టర్తో నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, మనం మంత్రిగా ఉన్నాం, మీడియా ఉంటుంది, ఏం మాట్లాడుతున్నామో ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తుంటారు, ఇలాంటి మాటలు ఎలా సమాజంలోకి వెళ్తాయి అని తెలుసుకోకుండా నారాయణ గారు మాట్లాడటం, ఒక కాంట్రాక్టర్ని ఆయన నోటికొచ్చినట్లు మాట్లాడటం చాలా చాలా బాధాకరం. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో మీరే చూడండి.
కాలమ్స్ అక్కడ రెండు ఉన్నాయి సార్, ఇక్కడ రెండు ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ రెండు ఇక్కడ రౌండ్ వేస్తే అయిపోతుంది సార్. నెక్స్ట్ ఈ వీక్ తర్వాత ఇది కూడా వీక్ అయిపోతుంది సార్. నాలుగు సెట్లు అవుతుంది. నాలుగు సెట్లు అయితే మ్యాక్సిమం ఒక వన్ వీక్లో కూడా కాలమ్స్ అయిపోతుంది సార్. కాలమ్స్
ఎప్పుడు కడిపోతాం కాలమ్స్ అంతా అక్కడ ఇక్కడ
సార్ ఫస్ట్ ఫ్లోర్ అయితే నెక్స్ట్ మంత్ ట్వంటీ సిక్స్ ఎందుకంటే
ఇరవై నెక్స్ట్ మంత్ ఇరవై ఐదు నేను చేసే వర్క్
యాభై.
సరిగా చేయట్లేవు.
చూశారుగా, మంత్రి నారాయణ గారు యూజ్లెస్ ఫెలో, ఏ నోర్మై, యూజ్లెస్ ఫెలో, గెట్ అవుట్ అంటూ ఒక కాంట్రాక్టర్పై ఆయన నోటికి ఇష్టానుసారం మాట్లాడటం ఇది ఆయన ఆయన పదవికి ఆయనకు కూడా తగదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో కూటమి నేతలు మాట్లాడుతున్న తీరు అభ్యంతరకరం.
మనం అధికారంలో ఉన్నాం కదా, ఇష్టానుసారం నోటికి ఇష్టం వచ్చినట్లు ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడచ్చు, అక్రమ కేసులు పెట్టచ్చు అని అనుకుంటే భవిష్యత్తులో వీటికి తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. అదే స్థాయిలో, అంతకు మించిన స్థాయిలో కూడా తిరిగి తీసుకోవాల్సి ఉంటుంది అనేది వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పడినవాడు ఎప్పుడూ కూడా గమ్మనే ఉండడు, పైకి లేసేందుకే ప్రయత్నిస్తాడు. ఎవరైతే తోసేస్తారో ఆ వ్యక్తి తోసిన వా తోసిన వాడిని ఖచ్చితంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు పైకి లేచి. ఈరోజు ఎవరైతే మీరు మాట్లాడుతున్నారో పడుతూ ఉంటారు, కానీ వాళ్ళు కూడా పైకి లేస్తారు. వాళ్ళు పైకి లేచి మీ పైన చెయ్యి ఎత్తితే, మిమ్మల్ని తిరగబడితే పరిస్థితి ఇంకొకలాగా ఉంటుంది. అంతకాడికి దేనికి అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అధికారంలో ఉన్నాం కదా అని నోటికొచ్చినట్లు మాట్లాడటం సమంజసం కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు మాట్లాడండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పరిపాలన కొనసాగించండి. రాష్ట్రంలో ఇటువంటి విద్వేషాలు రేగొట్టే మాటలు, రాజకీయ పార్టీల మధ్య కక్షను పెంచే మాటలు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఈరోజు సమాజాన్ని మీరు కలుషితం చేస్తున్నారు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.